విశాఖపట్నం జిల్లాలో జరిగిన డెబ్బై ఎనిమిదో గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా కలెక్టర్ ఎంఎన్ హరేంద్రప్రసాద్ చేసిన ప్రసంగం యొక్క ముఖ్య అంశాలు. ముఖ్య అంశాలు: అభివృద్ధి. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటు, వైద్య సేవలకు నిధులు మంజూరు, వ్యవసాయానికి ప్రోత్సాహం, పర్యాటక రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం వంటి అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారించారు. సంక్షేమం, ఆరోగ్యశ్రీ, దీపం మైనస్ రెండు వంటి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన సేవలను వివరించారు. ప్రజా పాల్గొనవలసిన అవసరం, ప్లాస్టిక్ రహిత విశాఖపట్నం లక్ష్యంతో ప్రజలందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థులకు ప్రోత్సాహం, విద్యార్థులలో సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రోత్సాహం ఇవ్వాలని కోరారు. సూర్యఘర్ సూర్యఘర్ ద్వారా ప్రజలకు చేసిన సహాయాన్ని వివరించారు. వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు ద్వారా అందించిన వైద్య సేవల గురించి వివరించారు. వ్యవసాయం, వ్యవసాయ రంగానికి అందిస్తున్న సహాయం గురించి వివరించారు. రెవెన్యూ రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అర్జీలను పరిష్కరించడంపై దృష్టి సారించారు. సాధారణంగా కలెక్టర్ తమ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల గురించి వివరంగా తెలియజేశారు. ప్రజలందరినీ అభివృద్ధిలో భాగస్వాములుగా చేసుకోవాలని కోరారు.